హలో అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు?
మేము
మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు మట్టన్ curry ఇంకా బగారా రైస్ కుక్కర్లోనే వండాలో మీకోసం అయితే చూపెడతా.
ఎలా నేనైతే
అయితే ఇలానే వండుతా, మీరు ఎలా వండుతారో ఒకసారి కమెంట్ చేయండి.
చాలా
చాలా త్వరగా అయిపోతుంది కుక్కర్లో బగారా రైస్ వేస్తే. ఇంకా మటన్ అయితే అందరూ కుక్కర్లోనే వేస్తారు, ఎందుకంటే మటన్ ఉడకడానికి టైం పడుతుంది కదా. ముందుగా కుక్కర్ అయితే పెట్టుకోవాలి. కుక్కర్ హీట్ అయిన తర్వాత అందులో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. నేను ఆయిల్ కూడా తక్కువగానే వాడతా. ఇంకా దాంట్లో కొన్ని బగారా సామాన్లు వేసుకొని అవి కొద్దిగా ఫ్రై అయిన ఏమంటే ఆనియన్స్ కూడా వేసుకోవాలి. ఆనియన్స్ కూడా చాలా తక్కువ వేసుకోవాలి, ఎందుకంటే ఎంత ఎక్కువ ఆనియన్స్ వేస్తే కర్రీ అనేది తీయగా ఉంటుంది. అందుకని తక్కువగా వేసుకోవాలి ఆనియన్స్. ఆనియన్స్ కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి.
ఆయిల్లో
ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ స్పూను, అట్లనే పుదీనా కూడా వేసుకొని ఇవన్నిటిని మంచిగా ఆయిల్లోనే ఫ్రై చేసుకోవాలి.
ఒక
ఇలా మంచిగా ఫ్రై అయిన తర్వాత బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా బ్రౌన్ కలర్ రాగానే కొద్దిగా పసుపు అయితే వేసుకోవాలి. కర్రీకి సరిపడా అంత వేసుకోవాలి. ఎక్కువ పసుపు వేసుకున్న కర్రీ చేదొస్తుంది, కలర్ కూడా చేంజ్ అవుతుంది కర్రీది. ఇంకా ఇది వచ్చేసి one K G mutton. One K G mutton అయితే ఇంకా మంచిగా ఫ్రెష్ గడిగి కుక్కర్లోనైతే వేసుకోవాలి.
కుక్కర్
చాలా సింపుల్గా అయిపోతుంది కుక్కర్లో వండడము. ఇంకా పసుపు ఆ ముక్కలకు బాగా పట్టేలాగా కలిపేసి ఒక ఫైవ్ మినిట్స్ వరకు లో ఫ్లేమ్లో మూత పెట్టి ఉడకనివ్వాలి. మటన్లో నుండి ఇట్లా వాటర్ రావడం స్టార్ట్ కాగానే రుచికి సరిపడా ఉప్పు, అట్లనే కారము. ఇంకా మటన్లో అయినా చికెన్లో అయినా నాన్ వెజ్ కర్రీస్లో కారం ఎక్కువగానే ఉంటే టేస్ట్ ఉంటుంది.
కూర
ఇంకా మళ్ళీ ఉప్పు కారం వేసిన తర్వాత కూడా లో ఫ్లేమ్లో ఇంకొక ఫైవ్ మినిట్స్ వరకు మూత పెట్టి ఉడకనివ్వాలి. నేనైతే మటన్లో టమాటాలు అయితే వేయ, చాలా మంది టమాటా వేసి వండుతారు. ఇంకా ముక్కలు మునిగేంత వరకు అయితే వాటర్ పోసుకోవాలి. ఇప్పుడైతే కుక్కర్ విజిల్ పెట్టేస్తున్నా. ఇది కొంచెం లేత కూరనే, నాలుగైదు విజిల్లకే ఉడికిపోయింది. ఇంకా చూడండి కర్రీ అయితే రెడీ అయింది. కూర ఉడికిందంటే మనకు చుట్టూ పైన ఆయిల్ అట్లా పేరుకుంటది, అప్పుడు కూర మొత్తం మంచిగా ఉడికిందని అర్థము. ఇంకా లాస్ట్లో కొత్తిమీర, కొంచెం ధనియాల పొడి
వెయ్యాలి. ఇంకా కర్రీ అయితే రెడీ అయిపోయింది.
బగారా రైస్ ఎలా ప్రిపేర్ చేయాలో చూపెడతా. మళ్ళీ ఒక కుక్కర్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్, అట్లనే కొంచెం నెయ్యి వేసుకొని
నెయ్యి హీట్ అయిన తర్వాత ఇంకా బగారా సామాన్లు అయితే వేసుకోవాలి.
వీటిని ఆయిల్లో వేసిన తర్వాత ఆయిల్లో
ఒక వన్ మినిట్ వరకు ఫ్రై చేసుకోవాలి.
ఇప్పుడు దీంట్లోనే పచ్చిమిర్చి, ఆనియన్స్, పుదీనా క్యారెట్ వేసుకొని ఈ ఆయిల్లోనే మంచిగా ఫ్రై చేసుకోవాలి.
అవి
కొద్దిగా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత ఇంకా మనం బియ్యం అయితే కడిగి పెట్టుకున్నాం కదా, వన్ గ్లాస్కి one and half glass water అయితే వేసుకోవాలి. ఇంకా వాటర్ అంతా మంచిగా మసిలిన తర్వాత బియ్యంలో వాటర్ లేకుండా వంపేసి ఆ బియ్యాన్ని అయితే ఇంకా మసులుతున్న వాటర్లో వేసేసి కుక్కర్ మూత పెట్టడమే. రెండు విజిల్లకు రైస్ బాగా ఉడికిపోతుంది. ఇంకా చూడండి బగారా రైస్ ఎంత బాగా అయిందో, పుల్లలు పుల్లలుగా చాలా తొందరగా అయిపోతాయి. కుక్కర్లో అయితే నేను ప్రతిరోజు అన్నం కుక్కర్లోనే వండుతా.
నాకు అన్నం గంజి పంపడం అయితే అస్సలు రాదు. కుక్కర్లోనైతే ఈజీగా తొందరగా అయిపోతుంది, మంచిగా తినడానికి కూడా బాగా అనిపిస్తుంది నాకు కుక్కర్లో వండిన అన్నము.
చూడండి పుల్లలు పుల్లలుగా ఎంత బాగా వచ్చిందో బగారా రైస్. ఇంకా ఇట్లా ఉట్టిగా తిన్నా కూడా బాగుంటుంది. మా పిల్లలకైతే బగారా రైస్ చాలా వరకు ఉట్టిగానే తినేస్తారు కర్రీస్ లేకుండా. ఇంకా మట్టన్ curry కూడా చూడండి చాలా బాగుంది, టేస్ట్ అయితే సూపర్గా ఉంది. ఇలా చాలా సింపుల్గా ఈజీగా వన్ అవర్లోనే బగారా రైస్ మట్టన్ curry ఇలా సింపుల్గానైతే ప్రిపేర్ చేయొచ్చు.
నే.
ఇంకా ఇంతే అండి ఈ వీడియో. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే వేయండి. ఇంతే అండి వీడియో. బాయ్.